రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు మధ్యన ఒక ఐటీ మంత్రిని ఎట్లా ట్రోల్ చేశారో ప్రజలందరూ కూడా చూశారు ఒక ప్రశ్న అడిగితే దానికి కోడి గుడ్డు గుడ్డు కోడి అన్నాడు ఇది కాదు ఈ ఛాలెంజ్లు లేకపోతే వెటకారంగా మాట్లాడడం నేను వెటకారంగా మాట్లాడడం మొదలు పెడితే ఎక్కడ ఎక్కడో ఊరేసావాలి ఏం వచ్చేస్తుంది నన్ను గుడ్డు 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 అంటున్నావు నేను పప్పు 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 అంటా ఏమొస్తుంది జనానికి ఏమొస్తుందా నీది పెయిడ్ పబ్లిసిటీ నీ పెయిడ్ ట్రోలింగ్ అనేటువంటి తెలియదు ఎవరికి నాకేమి రాయడానికి ఆ టైము ఈ టైము ఏ టైము లేదు నా దగ్గర నాకున్నటువంటి రాజకీయ అవగాహన రాజకీయంగా నాకున్నటువంటి ఆలోచనలు ఇక్కడ ఉన్నటువంటి మేధావులు లాంటి వారితో చర్చించి తీసుకున్నటువంటి సమాచారం ఇదే తప్ప నాకు ఎవడో వెనకాల రాసిచ్చినటువంటి ఏ టైము లేదు నా దగ్గర వర్ధంతికి జయంతికి తేడా తేలినట్టు నువ్వు కూడా మాట్లాడేస్తే నీ గురించి అందుకనే ట్రోలింగ్లో నేను కాదు నువ్వు జాతిపేతవి నువ్వు